జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలో చాప్టర్ నాలుగు విభాగము నూట నలభై రెండు పద్నాలుగవ రోజు యుద్ధంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. యుద్ధం కొనసాగుతుంది, భీకరంగా సాగుతుంది. ఈరోజు ఎన్నడూ చేయని ఒక అధర్మ యుద్ధము ధర్మాన్ని కాపాడడాని కోసమని అర్జునుడు చేస్తాడు. అదేందో చూద్దాం మనం. సంజయ, అధర్మపరుడైనటువంటి నా అల్లుడు సైంధవుడిని సంపే పనిలో తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు అర్జునుడు, భీముడు, సాత్యకి, ఉత్తమౌజుడు, ఇతర మహా పాండవ వీరులంతా కూడా కదా. మరి అర్జునుడు సైంధవుడిని చేరుకున్నాడా? ఎలా యుద్ధం జరుగుతుంది చెప్పు అన్నాడు మహారాజు సంజయుడిని. మహారాజా, ఇంకా అర్జునుడు సైంధవుడిని చేరుకోలేదు. అర్జునుడు, భీముడు, సాత్యకి ఘోరంగా యుద్ధం చేస్తూ మన సైన్యాన్ని నాశనం చేస్తున్నారు. ఇంకా కొంచెం సేపట్లో అర్జునుడు సైంధవుడిని చేరుకుంటాడు అని అనిపిస్తుంది అని చెప్పాడు సంజయుడు. బాధపడుతున్నాడు మహారాజు. సంజయ, దుష్టుడు, దుర్మార్గుడు, ఆశపరుడు, ఇతరుల ఆస్తి కూడా కావాలని కోరుకునేవాడు నా జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు. ఆ వాడి వల్ల వాడికి నష్టము, వాడి కుటుంబానికి నష్టము, నా వంశానికి కూడా నష్టం తెచ్చిపెట్టాడు దుర్మార్గుడు. ఎలా వీడిని మార్చాలి? పాండవులు ధర్మంతో ఉన్నవారు, దైవబలంతో ఉన్నవారు, శక్తిమంతులు. వాడిని వారిని గెలవగలడా ఈ దుష్ట దుర్యోధనుడు? నాకు ఎందుకు నా గర్భాన పుట్టి నాకు నాశనం చేస్తున్నాడో అర్థం కావట్లేదు సంజయ అని మళ్ళా బాధపడుతున్నాడు. దుర్యోధనుడిని దూషిస్తున్నాడు తండ్రి. సంజయ, మానవుడు మరణకాలం వచ్చే వరకు ఎలాగైనా జీవించాలని కోరుకోవాలి. అవసరమైతే కన్నీళ్లు తాగైనా బతకాలి. ప్రాణాలు నిలుస్తాయంటే శత్రువు పాదాలపై పడైనా ప్రాణాలు కాపాడుకోవాలి, వంశాన్ని నిలబెట్టుకోవాలి. వంశము ముఖ్యము, ప్రాణములు ముఖ్యము. ఇవన్నీ కూడా తెలియదు దుర్మార్గుడు నా కొడుకు దుర్యోధనుడు. ఏం చేయాలి? ఈరోజు నా అల్లుడు సైంధవుడికి మరణం తప్పదని నాకు అర్థమవుతుంది. సరే, ఏం జరుగుతుందో యుద్ధం చెప్పు అని అడిగాడు మహారాజు సంజయుడిని. మహారాజా, సాత్యకి మహాభీకరంగా యుద్ధం చేస్తూ మన సేనలను చెండి వేస్తూ దాదాపుగా అర్జునుడి దగ్గర చేరుకున్నాడు. ఈ సమయంలో మన వీరుడు అలంబసుడు, రాక్షస వీరుడు మహాబలంతో వచ్చి మన ఈ సాత్యకితో యుద్ధం చేస్తున్నాడు.
అలంబసుడు మాయా యుద్ధం చేస్తున్నాడు, సాత్యకి సాధారణ యుద్ధం చేస్తున్నాడు. కానీ ఎంతసేపు అలంబసుడు సాత్యకితో యుద్ధం చేయలేకపోయాడు. సాత్యకి మహావీరుడు, ఆజానుబాహుడు, యువకుడు, కండలు తిరిగిన మేటి వీరుడు. అతనికి తెలియని అస్త్రశస్త్రములు ఏమీ లేదు. అంతెందుకు, ఆయన ఎవరి శిష్యుడు? అర్జునుడు యొక్క శిష్యుడు. అందుకనే అలంబసుడిని సునాయాసంగా సంహరించేశాడు సాత్యకి. ఈ తరుణంలో మహారాజా, నీ కొడుకులు కొందరు శూరసేన మహారాజు యొక్క సైన్యాన్ని తీసుకుని వచ్చి సాత్యకిపై దాడి చేశారు. అయితే వారు కూడా ఎంతోసేపు నిలవలేకపోయారు. పెనుమంటల్లో పడిపోయిన మిడతల్లాగా వారంతా కూడా అతని వేడికి తట్టుకోలేకనే వెనుదిరిగి వెన్నిచ్చి పారిపోయారు. చూశాడు అర్జునుడు, కృష్ణుడు నవ్వుకున్నారు. దుశ్శాసనుడు వచ్చి యుద్ధం చేయబోయాడు సాత్యకితో. సాత్యకి బల పరాక్రమాలు, యుద్ధ నిపుణతతో మన ఈ దుశ్శాసనుడు కొద్దిసేపు యుద్ధం చేసి అతని వేడికే తట్టుకోలేక రథంని వెనక్కి తిప్పుకొని పారిపోయాడు. అది కూడా చూశారు కృష్ణార్జునుడు, నవ్వుకుంటున్నారు. సాత్యకితో వీలా యుద్ధం చేసేది అనుకుంటున్నారు. మహారాజా, ఇంతలో నీకు తండ్రి వరస సోమదత్తుడు, నీకు తాత బాహ్లికుడు, వారి యొక్క మనుమడు భూరిశ్రవుడు, కురువీరుడు, మహావీరుడు అలసిపోయి ఉన్నటువంటి సాత్యకితో యుద్ధానికి పిలిచాడు. అప్పటికే సాత్యకి ఉదయం నుంచి తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు, చెమటలు కక్కుతున్నాడు. ఆ సమయంలో యుద్ధానికి పిలిచాడు సాత్యకిని వెళ్ళి భూరిశ్రవుడు. వారిద్దరూ వారి వారి పాత వైరాలను జ్ఞాపకం చేసుకుంటూ ఒకరిని ఒకరిని తిట్టుకుంటూ మహా అస్త్రాలు శస్త్రములు వేసుకుంటూ ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు. అప్పటికే సాత్యకి మాత్రం అలసిపోయి ఉన్నాడు మహారాజా. ఈ సమయంలో తీవ్రంగా యుద్ధం చేస్తుండు సాత్యకి భూరిశ్రవుడితో యుద్ధం చేస్తూ చేస్తూ ఒకసారి కింద పడిపోతాడు, బాగా అలసిపోయేందువల్ల. ఆ సమయాన్ని చూసిన భూరిశ్రవుడు వెంటనే అతన్ని జుత్తు పట్టి ఖడ్గం తీసి నరకబోయాడు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి యొక్క రథాన్ని సారథ్యం చేస్తున్నాడే కానీ సాత్యకిని గమనిస్తూనే ఉన్నాడు. అర్జున, అటు చూడు, నీ శిష్యుడు నాకు తమ్ముడు సాత్యకి ఆపదలో ఉన్నాడు. కింద పడిపోయిన వాడిని చంపకూడదు, కానీ ఆ భూరిశ్రవుడు చంపడానికి కత్తి తీశాడు. వెంటనే ఆ భూరిశ్రవుడిని ఆపు అని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ.
బావా, ఎలా ఆపేది? భూరిశ్రవుడు సాత్యకి ద్వంద్వ యుద్ధం చేస్తున్నారు. వారిలో అలసిపోయినటువంటి మన సాత్యకి పడిపోయాడు. ఇప్పుడు నేను ఆపితే అది ధర్మం కాదు కదా అంటాడు అర్జునుడు కృష్ణుడితో. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు అర్జునుడికి, ఏమి అర్జున, ధర్మము అంటే ఒక్క పాండవులకైనా కౌరవులకు అక్కర్లేదా? కౌరవులు ఎప్పుడైనా యుద్ధంలో ధర్మం పాటించారా? ఇప్పుడు పలువురు వీరులు వచ్చి భీముడితో యుద్ధం చేయలేదా? సాత్యకితో యుద్ధం చేయలేదా? ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నారు వారు యుద్ధంలోనా? అంతెందుకయ్యా, నీ కొడుకు అభిమన్యుడు నిన్న ఏ విధంగా చంపారు? ధర్మంగానే చంపారా? ఇవన్నీ నీకు జ్ఞాపకం రావడం లేదా? అధర్మంగా ఉన్న వారితో చిన్న అధర్మం చేసైనా ధర్మాన్ని కాపాడాలని ధర్మం నీకు తెలియదా అని గట్టిగా ఇచ్చాడు కృష్ణుడు. పైగా అర్జున, సాత్యకి ఎందుకు వస్తున్నాడు? నీకు రక్షణగా వస్తున్నాడు. మన వీరుడు, నీ శిష్యుడు. నీకు రక్షణగా వస్తున్న వీరుడిని కాపాడాల్సిన బాధ బాధ్యత నీకు లేదా? ధర్మంగా ధర్మం అంటున్నావు, మరి వారేమైనా ధర్మంగా యుద్ధం చేస్తున్నారా? నీవు నీ శిష్యుడిని కాపాడడానికి, నీకు సహాయకారిగా వచ్చిన వీరుడిని కాపాడడానికి ధర్మం అంటున్నావేంది? పెద్ద పెద్ద అధర్మాలు చేసేవారితో మనం చిన్న అధర్మం చేసైనా ధర్మాన్ని కాపాడాలి, అది తెలుసుకో అంటాడు. అది వినటువంటి అర్జునుడు తన కొడుకును ఎలా సంహరించారు, తన అన్న భీముడిని సాత్యకిని ఎలా వందల మంది వీరులు యుద్ధం చేశారు అని జ్ఞాపకం చేసుకుని ఒక అర్ధచంద్రాకార బాణాన్ని తీసి ఆ భూరిశ్రవుడిని ఉద్దేశించి తీక్షగా చూసి ఆకర్ణాంతము లాగి ఒక్క వేటుగా ఆ భూరిశ్రవుడిని కుడి చేయిని నరికివేశాడు ఆ అర్ధచంద్రాకార బాణంతో అర్జునుడు. భూరిశ్రవుడు అర్జునుడు నిందిస్తున్నాడు. ఛీ ధూర్తుడా, నేను ఒకరితో యుద్ధం చేస్తున్నాను, నా పైకి నువ్వు ఎలా అష్టాన్ని షష్టాన్ని సంధిస్తావు, నీకు నీతి లేదా అని భూరిశ్రవుడు అర్జునుడిని నిందించాడు. అంటున్నాడు అర్జునుడు, భూరిశ్రవ, మీరు మీ రాజు అంతా ధర్మంగానే యుద్ధం చేస్తున్నారా? ధర్మంగానే ఇప్పుడు భీముడిని సాత్యకిని వందల మంది వీరులు వచ్చి యుద్ధం చేశారా, ఎదిరించారా? నిన్న నా కుమారుడిని మీరు ధర్మంగానే సంహరించారా? ఇప్పుడు మీకు ధర్మం జ్ఞాపకం వచ్చిందా? నేను అధర్మంగా ఒక్క బాణం వేస్తే మీకు బాధ అనిపించిందా? దానికి తోడు సాత్యకి వచ్చింది నాకు సహకారం చేయడానికి, నాకు సహాయంగా వచ్చిన వీరుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత నాకు లేదా అని గట్టిగా చెప్పాడు అర్జునుడు భూరిశ్రవుడికి. భూరిశ్రవ, నా అన్న దుర్యోధనుడు సాత్యకి ధర్మరాజుతో మీరు ఎంతేసు మంది వెళ్ళి యుద్ధం చేశారు, అది ధర్మమేనా? నా కొడుకును చంపడమే కాదు, నేను నా కొడుకును చంపిన వాడిని సంహరిస్తానని ప్రతిజ్ఞ చేశాను, నీకు తెలియదా?
మరి నా ప్రతిజ్ఞ నేను నెరవేర్చుకోవాలా వద్దా? నాకు సహాయకారిగా వచ్చాడు ఈ సాత్యకి. నాతో మీరు ఒక్కరెవరైనా యుద్ధం చేస్తున్నారా? వేల మంది వచ్చి యుద్ధం చేస్తున్నారు. మీకు ఎవరికైనా ధర్మం ఉన్నదా? మీ రాజు ఏది చెప్తే చేస్తున్నారు. ఇది ధర్మమా ఇది ధర్మం కాదా అని ఆలోచన చేయటం లేదు. మరి మీతో నేను ఎందుకు ధర్మంగా యుద్ధం చేయాలి అని గట్టిగా చెప్పేసరికి భూరిశ్రవుడు తలదించుకున్నాడు. అర్జునుడి మాటల్లో ధర్మము న్యాయము అర్థమైంది. ఎందుకంటే కురువీరులు దుర్యోధనుడి మాట విని పాండవులతో అధర్మంగానే యుద్ధం చేస్తున్నారు. ఒక్క వీరుడితో వందల మంది వేల మంది యుద్ధం చేస్తున్నారు. అది కూడా అతనికి తెలుసు. ఇంకా ఏం చేస్తాం అనుకొని భూరిశ్రవుడు ధనస్సు ఖడ్గం కింద పడేసి అతడు సమాధిలోకి వెళ్ళిపోతున్నాడు. ఆ సమయంలో అదనుగా చూసినటువంటి సాత్యకి పలువురు చూస్తూ ఉండగా అర్జునుడు కూడా వద్దు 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 అని అంటూ ఉన్నా కూడా తన ఖడ్గంతో ఆ భూరిశ్రవుడి శిరస్సును ఖండించి వేశాడు సాత్యకి. అందరూ ఇది అధర్మం అధర్మం అన్నారు. అప్పుడు అంటున్నాడు సాత్యకి, ఏమి అధర్మము? మా అర్జున కుమారుడిని నిన్న వారు చంపేశారు అధర్మంగా, అది తప్పు లేదా? నాతో ఈరోజు వేల మంది వందల మంది యుద్ధం చేశారు కురువీరులు, వారి ధర్మమా? భీమసేనుడిని వందల మంది వేల మంది వచ్చి యుద్ధం చేశారు, అది వారి ధర్మమా? మేమే ధర్మంగా ఉండాలా అని సాత్యకి తను చేసిన తప్పును సమర్థించుకోవడానికి అందరితో వాదన దిగాడు. జై శ్రీమన్నారాయణ.